గొంతుకు ఉరితాడు వేస్తారు, నీకేం చివరి కోరికనో చెప్పయ్యా ఖుదిరామ్ బోస్ అంటే ఆయన ఏమన్నాడో తెలిసినా? ఈ కోర్టు ముందర ఉన్నటువంటి నా భారతీయులందరినీ నా ముందు నిలబెట్టండి, ఒక్కసారి వాళ్ళకు బాంబులు ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను, దానితో మీ బ్రిటిష్ సామ్రాజ్యం కుప్పకూలిపోతుంది అన్నాడు. భగత్ సింగ్ను కోరుకోవయ్యా, నీ ఒక క్షమాపణ ఉత్తరం రాయి బ్రిటిష్ వాడికి, నీ ఒక్క ఉత్తరం రాస్తే బ్రిటిష్ ప్రభుత్వం నిన్ను క్షమిస్తుందంటే భగత్ సింగ్ అన్నాడు, వందే మాతరం అనుకుంటూ ఉరితాడును ముద్దాడి ప్రాణాలు వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ బ్రిటిష్ వాడి ముందు తల వంచను గాక వంచను అన్నాడు. నీ చివరి కోరిక ఏంటో చెప్పు అంటే నన్ను ఉరి తీయకండి, కాల్చి చంపండి అన్నాడు. ఉరి తీసినా చచ్చిపోతావు, కాల్చి చంపినా చచ్చిపోతావు, ఎందుకు అట్లాంటి కోరిక కోరుకుంటున్నావు అంటే ఉరి తీస్తే ఈ భారత మాత నుంచి మూడు అడుగులు పైకి పోతాను, కాల్చి చంపితే ఈ భారత మాత ఒడిలో నా ప్రాణాలు వదిలిపెడతాను, నా నుండి చిందినటువంటి రక్తపు బిందువుల నుంచి వేలాది మంది భగత్ సింగ్లు పుట్టి ఈ దేశానికి స్వాతంత్రం. ఇట్లాంటి త్యాగమూర్తుల యొక్క ఫలాలు మనమంతా అనుభవిస్తున్నాం. ఆ త్యాగాల యొక్క తత్వాలు మన మన హృదయం నిండా తిరుగుతున్నాయి.